హాయ్ అండి, ఇది గుత్తి వంకాయ కూర వెల్లుల్లిపాయ కారంతో చేశాను. చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి రైస్లో సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. కావాలంటే నా వంటలు ఎట్లా ఉన్నాయి కూడా ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రైస్ ఒక్క మెతుకు కూడా వదలకుండా సూపర్ టేస్ట్గా కాయ కాయగా చాలా టేస్ట్ ఉంటుందండి. నేను అంటం కాదు, మీరు ట్రై చేయండి. నా వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను ఏమేమి వేసానో ఎట్లా చేశానో మీకు తెలుస్తుంది. నచ్చితే మాత్రము ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. కొడితేనే నేను ఎప్పటికప్పుడు వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ట్రై చేయండి. ఇది వచ్చేయండి, చూపించేస్తాను. గుత్తి వంకాయ వెల్లుల్లిపాయ కారంతో సూపర్ టేస్ట్ అండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, వంకాయ చేస్తున్న గుత్తి వంకాయ వెల్లుల్లిపాయ కారంతో. ఫ్రెండ్స్, వాటికి ఏమేమి కావాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వంకాయలు, జీలకర్ర కొంచెం, కారము, వెల్లుల్లిపాయలు, ఉప్పు, ధనియాల పౌడర్ చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వాటర్ తీసుకోవాలి కొంచెం, కంట్రెక్కకుండా పసుపు వేయాలి. టూ సైడ్ ఇట్లా, టూ సైడ్ ఇట్లా కోసుకోవాలి. చూడండి, నాలుగు పక్షాలుగా కోసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వంకాయలు ఎప్పుడూ అట్లా తోడయాలు మొత్తం ఎక్కువ తీయద్దు ఫ్రెండ్స్, కొంచెం తొడియం ఉంచుకోండి. గుత్తి వంకాయకి ఎప్పుడు కొంచెం తొడియం ఉంచాలి. నా స్టైల్లో ఎట్లా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో వంకాయ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా వంకాయ మళ్ళీ ఇట్లా వలుచుకున్నాను. ఇదిగోండి, మిక్సీలో ఇట్లా వేసేస్తున్నాను. మీ తగ్గట్టు వేసుకోండి. నేను కొంచెం కారం ఎక్కువ చేస్తున్నాను, ఎక్కువ వేస్తున్నాను. కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకొని ఇలా కాయలు కోసాం కదా ఫ్రెండ్స్, ఇదిగోండి వంకాయల్లో ఇట్లా పెట్టాలి కారము నాలుగు సైడ్లు ఇట్లాగా అన్నిటి వంకాయల్లో పెట్టేసేయాలి. ఇట్లా బాండి పెట్టుకున్న తర్వాత నూనె పోసి హీట్ అయ్యింది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి కాయలు కాయలు ఇట్లా వేసేసేయండి. ఇలా ఆయిల్ మొత్తం వేసేసాం కదా ఫ్రెండ్స్. ఒక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసేయండి. కొంచెం మంట హై పెట్టి మీద ఫస్ట్ ఫస్ట్ హై మీద పెట్టేసేయండి మంట. కొంచెం ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత సిమ్లో పెడదాం ఫ్రెండ్స్. ఇద్దాం ఫ్రెండ్స్, తిప్పుకుందాం, ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకుందాం. ఇందాక వాటర్లో పసుపు వేసింది కంట్రెక్కకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి మూత తీద్దాం ఫ్రెండ్స్. ఆహా, లేత వంకాయలతో వెల్లుల్లి వెల్లుల్లిపాయ కారము వేసి చేస్తుంటే ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఉంటుంది తెలుసా, వేడి వేడి రైస్లో ట్రై చేయండి మీరు కూడా. అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి మూత తీద్దాం ఫ్రెండ్స్. ఆహా, అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర జల్లేసుకోండి.
కొత్తిమీర జల్లేసుకోండి. ఒకసారి తిప్పుకుంటే తిప్పుకోండి, లేదు లేదు మీ ఇష్టం. ఇది చూడండి ఫ్రెండ్స్, కాయ కాయ ఎట్లా ఉంది చూస్తుంటే నోరు ఊరట్లేదు ఫ్రెండ్స్, వేడిగా ఉంది. పైతో కారంతో గుత్తి వంకాయ ఫ్రెండ్స్, ట్రై చేయండి. మీకు నా నా వంట నచ్చితే మీరు కూడా చేసి తినండి. ఎట్లా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.